హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రోడ్ మీద నడుచుకుంటూ వెళ్తుంటే రోడ్ పక్కన అయితే ఈయన అయితే సర్కస్ అయితే చేస్తున్నాడు. ఒక తాడైతే కట్టేసి దాని మీద ఈ విధంగా అయితే నడుస్తున్నాడు. ఆయన చూడండి, నేను కూడా ట్రై చేద్దాం అనుకున్నాను, కానీ
నా కాల్ సెంటర్.
అబ్బో ఇది మన వల్ల కాదని అర్థమైపోయింది. ఇలా కానేసి ఇంకో విధంగా అయితే ట్రై చేద్దాం అనుకున్నాను. ఒక చిన్న నట్ బోల్ట్ అయితే తీసుకుని దానికైతే ఫెవిక్విక్ అనేది రాశాను. తర్వాత ఇంకొక నట్ లోపల అయితే దీని అయితే ఈ విధంగా పెట్టేసి దీనికి కూడా ఫెవిక్విక్ అనేది రాశాను. తర్వాత దీని లోపల ఒక చిన్న మేకనైతే కట్ చేసి ఈ విధంగా సెట్ చేసేసాను. దీనిపైన కూడా ఇంకొక చిన్న మేకనైతే పెట్టేశాను. అలాగే ఒక వైర్కి అయితే ఈ విధంగా ఒక నట్టునైతే కట్టేశాను. ఒక వైర్ని అయితే ఈ విధంగా బెండ్ చేసి దానికైతే ఈ విధంగా క్యాప్ అయితే పెట్టేశాను. తర్వాత దీన్ని ఈ విధంగా సెట్ చేసేసాను. తర్వాత ఈ వైర్ని రెండు పక్కల కూడా ఈ విధంగా అయితే సెట్ చేసేసాను. సో ఫైనల్గా అయితే మనకు circusman అయితే రెడీ అయిపోయాడు. ఇప్పుడు ఇది ఎలా పనిచేస్తుందో ఒకసారి ట్రై అయితే చేద్దాం. సో వీడియో నచ్చితే లైక్ చేయండి.